Hi friends, welcome to Astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి డిసెంబర్ 22 నుంచి డిసెంబర్ 28 వరకు వారఫలాలు ఎలా ఉన్నాయో టారెంట్ కార్డ్స్ని ఉపయోగించి మనం తెలుసుకుందాం. మీ గనక నా కంటెంట్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Angels please guide me. కర్కాటక రాశి వాళ్ళకి ఈ వారం ఎలా ఉందో. Six of Cups, okay, Ace of Cups, okay, Tower, Queen of Pentacles. కర్కాటక రాశి వాళ్ళు అనేవాళ్ళు చాలా ఎమోషనల్ అండ్ పర్సన్స్. వీళ్ళు ఏదైనా ఫస్ట్ ఏంటంటే వాళ్ళ హార్ట్ అనేది తీసేసుకుంటారు. Very very emotional persons. ఎందుకంటే వీళ్ళకి మూన్ కూడా వాళ్ళ యొక్క అధిపతి అవడం వల్ల కూడా వాళ్ళు చాలా ఎమోషనల్ గా ఉంటారు ఈ పర్సన్స్. వీళ్ళు వాళ్ళ యొక్క లవ్డ్ వన్స్ ని, చిన్నప్పుడు చైల్డ్హుడ్ లవ్ ని, క్రష్ ని సూన్ కలుసుకోబోతున్నారు. ఈ వీక్ లో గ్యారంటీగా మీ చైల్డ్హుడ్ మెమరీస్ అన్ని ఒక్కసారి రివైజ్ అవుతాయి. అప్పట్లో మీరు కనుక మీ మనసులో మాటను వాళ్ళకి చెప్పలేకపోతే ఇప్పుడైనా ఎదురుపడినందుకు ధైర్యం చేసేసి మీ మనసులో ఉన్న మాటని వాళ్ళకి తెలియజేయండి. డివైన్ కూడా మీకు హెల్ప్ చేస్తుంది. మీరు గ్యారంటీగా మీ యొక్క మనసులోని మాటను కనుక వాళ్ళకి చెప్పినట్టయితే వాళ్ళు పాజిటివ్గా యాక్సెప్ట్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువగా మనకి కనబడుతున్నాయి. థింగ్స్ ఏమైనా అవుతాయేమో, అప్పుడు నేను ధైర్యం చేయలేకపోయాను, ఇన్ కేస్ వాళ్ళు నో అంటే ఏమవుతుందో, నేను పైనుంచి కిందకు పడిపోయినట్టు అయిపోద్దేమో అనేసి ఏ విధంగానూ మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు గ్యారంటీగా ఒక స్టెప్ ముందుకెళ్ళండి. ఇప్పుడు మీరు ఫైనాన్షియల్గా కూడా చాలా స్టేబుల్గా, సెక్యూర్డ్గా ఉన్నారు కాబట్టి మీరు టెన్షన్ పడదు. ఇన్ కేస్ ఏ 90% పాజిటివ్ రావడానికే అవకాశం ఉంది. ఎక్కడైనా ఒక చిన్న నెగిటివ్ రిజల్ట్స్ వచ్చినా సరే మీరు పాజిటివ్గా తీసుకోవడం మంచిది. కర్కాటక రాశి వాళ్ళకి మనం ఫైనాన్స్ అండ్ రిలేషన్షిప్ అనేది ఎలా ఉందో కూడా మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఈ వారం కర్కాటక రాశి వాళ్ళకి ఫైనాన్స్ ఎలా ఉంది? Okay, the sun card. కర్కాటక రాశి వాళ్ళకి చాలా బ్రైట్ గా చాలా బాగుంది. మీరు ఎందులో అనేది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో అందులో కూడా చాలా రిటర్న్స్ అనేది మనకు వస్తాయి. ఒక 100 రూపీస్ పెడితే దానికి 200 రూపీస్ గెయిన్ రావచ్చు. షేర్ మార్కెట్లోని వీటిలో కూడా మనకి చాలా పాజిటివ్ రిజల్ట్స్ అనేది మనకి కనిపిస్తున్నాయి. కొత్త ఇయర్లోనే మనం కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఏం చేయాలా అని కూడా మీరు ఆలోచిస్తున్నారు. మీరు మంచి ఇన్వెస్ట్మెంట్స్ అనేది మీరు ప్లాన్ చేయండి. గ్యారంటీగా డే బై డే అవి కూడా మీకు బాగా గ్రో అనేది కూడా అవుతాయి.
నెక్స్ట్ రిలేషన్షిప్ విషయంలో ఎలా ఉందో కూడా చూద్దాం. నైన్ ఆఫ్ వాండ్స్ రిలేషన్షిప్లోని పాస్ట్లోని మనం ఆల్రెడీ అంటే ధైర్యం చేయలేక ఇది చేయలేక ఇదైపోయాము, స్టక్ అయిపోయి మనం ఉన్నాము. ఇప్పుడు కూడా అలాగే అవుతుందేమో, మనం అసలు చెప్దామా వద్దా, చెప్తే మనకి ఏమవుతుంది, లేకపోతే ఏం జరుగుతుందా అన్న వరీలోని మీరు చాలా టైం వేస్ట్ కూడా చేస్తున్నారు, డిప్రెస్డ్ కూడా అవుతున్నారు. మనం ఏ విషయమైనా అవతల వాళ్ళకి షేర్ చేస్తేనే కదా అవతల వాళ్ళు ఎలా తీసుకుంటారు అనేది మనకు తెలుస్తుంది. ముందే మనమే నెగిటివ్గా అనుకుంటే పాజిటివ్గా వచ్చేవి కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు పాజిటివ్గా ఒక స్టెప్ అనేది ముందుకు వేయండి, తప్పకుండా కూడా మీకు అవుతాయి. నెక్స్ట్ మనం కెరియర్ అండ్ హెల్త్లో ఎలా ఉందో కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ కర్కాటక రాశి వారి career and health. Career, two swords. Career విషయంలోనే మీరు చాలా కాన్ఫ్లిక్ట్స్ని ఎదుర్కొంటున్నారు. అంటే ఒకటి ముందుకు వెళ్దామా వెనక్కి వెళ్దామా, ఈ ఆపర్చునిటీ మనం తీసుకుందామా లేదా అనేసి చూస్తున్నారు. కొంతమందికి ఫార్ అవే ప్లేసెస్ ఫారెన్లో కూడా ఆపర్చునిటీ రావచ్చు. ఇక్కడ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ని వదిలేసి మనం అంత దూరం వెళ్ళేసి ఏం చేస్తాము అని కూడా ఆలోచనలో మీరు ఉన్నారు. కాబట్టి మీరు ఏ విధమైన ఆలోచనలు అనేవి మీరు పెట్టుకోవద్దు. మీరు ఒక స్టెప్ ఫార్వర్డ్గా చేసి మీరు కనుక ముందుకెళ్తేనే మీ కెరియర్లోనే మీరు బాగా గ్రో అనేది అవుతారు. నెక్స్ట్ హెల్త్ కూడా చూద్దాం. Six of pentacles. Health విషయంలోని మీకు మీ దగ్గర బంధువులకు కానీ రిలేషన్స్ కానీ ఎవరైనా సరే హాస్పిటలైజ్డ్ అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇన్ కేస్ మీరు కనుక ఫైనాన్షియల్గా బాగా స్టేబుల్ అండ్ సెక్యూర్డ్గా కనుక ఉండేటట్టయితే వీలైతే వాళ్ళకి ఫైనాన్షియల్గా కొంచెం హెల్ప్ అనేది చేయడానికి ట్రై చేయండి. చేస్తే ఎప్పుడైనా మనం ఒకరు సాయం చేసింది రిటర్న్గా మనకు పాజిటివ్గానే వస్తుంది. ఒకరు సాయం చేసినంత మాత్రాన మనకేమీ ఇది కాదు, ఎందుకంటే మనం ఒక మంచి పని కోసమే మనం సాయం చేస్తున్నాం కాబట్టి. అలాగే మనం నక్షత్రం వారిగా కూడా కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉందో అనేది కూడా మనం చూద్దాం. పునర్వసు నాలుగో పాదం, టూ ఆఫ్ పెంటికల్స్. పునర్వాస వాళ్ళ ఏంటంటే జగ్లింగ్ మైండ్లో ఉన్నారు. ఈ స్టెప్ తీసుకుందామా, ఆ స్టెప్ తీసుకుందామా, అసలు ఏం చేద్దామా అన్న ఆలోచనలోనే వాళ్ళు కొంచెం ఇదిగా ఉంటున్నారు. ఏదైనా సరే ఒకటి ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయంలోకి మీరు వెళ్ళండి. అది కెరియర్ విషయమైనా అవ్వచ్చు, ఫైనాన్స్ are ఏమైనా రిలేషన్షిప్లోకైనా వెళ్ళండి. ఎటో ఒకటి ఒక డెసిషన్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళేటట్టయితేనే మీకు అనేది ఒక మంచి డెసిషన్ అనేది మీరు తీసుకోగలుగుతారు. పుష్య వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. King of pentacles. పుష్య వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా స్టేబుల్ అండ్ సెక్యూర్డ్గా ఉన్నారు. వాళ్ళ జీవితంలో కావాల్సినవన్నీ అచీవ్మెంట్ అనేది చేశారు. ఇప్పుడు నేను ఇంకా ఫైనాన్షియల్గా ఎలా ఇది అవ్వాలి, లేకపోతే ఒక హౌసింగ్ ప్రాపర్టీ తీసుకోవాలా, ల్యాండ్స్ తీసుకోవాలా, ఏం తీసుకోవాలి, కొత్త న్యూ ఇయర్ ఎలా ఇచ్చేసుకోవాలనేది రెజల్యూషన్స్ కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు.
నెక్స్ట్ ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉందో కూడా చూద్దాం. Wheel of fortune. Ashlesha వాళ్ళకి ఏంటంటే వాళ్ళ యొక్క ఫార్చ్యూన్ అనేది మారబోతుంది. కొత్త ఇయర్లోనే గ్యారంటీగా వాళ్ళ లైఫ్లోనే కొత్త కొత్త న్యూ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. కొత్త న్యూ పర్సన్స్ కూడా వాళ్ళు రాబోతున్నారు. ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ కనబడుతుంది. ఫైనాన్షియల్ కాబట్టి కెరియర్ కానీ హెల్త్ రిలేషన్షిప్లోనే మీరు ఒక స్టెప్ ముందుకు వెళ్తే మీకు అన్ని పాజిటివ్ ఎనర్జీసే వస్తాయి. మీకు గనక నా రీడింగ్ గనక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Be positive, stay healthy. Bye.